Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం నమ్మకం లేని రాజకీయం చేస్తే పులివెందుల నుంచి ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ అంతా జగన్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో మీరు నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఏదైనా రాజకీయం ఒక నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. ఆ నమ్మకమే పులివెందుల నుంచి చూసుకుంటే రాజారెడ్డి రాజకీయం నుంచి, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయం నుంచి పులివెందుల ప్రజానికం నమ్మారు. ఎంత నమ్మారంటే అంత నమ్మారు. డిఎన్ రెడ్డి కుటుంబాన్ని నమ్మలేదు, రాజారెడ్డి కుటుంబాన్ని నమ్మారు. రాజారెడ్డి కుటుంబంలో డైరెక్ట్గా ఏది వంటశాల గదుల్లో కానీ ఆ తర్వాత భోజనాల గదుల్లో కానీ పేద సాదా కాదు, కార్యకర్తలు కాదు, నాయకులు కాదు, డైరెక్ట్గా వెళ్ళేవారు. ఆ రాజకీయం చేసి రాజారెడ్డి ముందుకు వచ్చాడు. అదే పందాను దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కొనసాగించారు. ఆ భోజనం చేసిన తర్వాత ఎవరైనా సరే రాజారెడ్డితో కానీ, అటు తర్వాత భోజనం చేస్తున్న తర్వాత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డితో కానీ అక్కడికి సమయానికి వెళ్ళినప్పుడు భోజనం తీ భోజనం చేసి వెళ్తూ ఉంటారు. అంత అంత బహిరంగంగా, అంత అన్యాయంగా, అంత ప్రేమగా అప్పటి రాజారెడ్డి అటు తర్వాత రాజశేఖర రెడ్డి రాజకీయం కొనసాగింది. అందుకే డిఎన్ రెడ్డి కుటుంబం వెనకబడింది. ఇక సోది నేను చెప్పను, ఎందుకంటే పులివెందుల రాజకీయం మీద నాకు అవగాహన ఉంది కనుక. ఇక ఆ నమ్మకం ఆ నమ్మకం ఆ నమ్మకం ఉంది కాబట్టి రాజారెడ్డి రాజకీయంలో ఎదిగాడు, రాజశేఖర రెడ్డి రాజకీయంలో ఎదిగాడు. ఇంకొక విషయం మీకు తెలుసా, ఏనాడే కానీ రాజారెడ్డికి అధికారం అప్పట్లో చాలా తక్కువ, దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డికి అధికారం అప్పట్లో చాలా తక్కువ. ఉన్న అధికారంతోనే చలాయించేవారు, ఉన్న డబ్బుతోనే వాళ్ళు చలామణి చేసేవారు. అది కూడా స్వామి భక్తి, స్వామి భక్తిని నమ్ముకున్న రాజకీయం, స్వామి భక్తిని నమ్ముకున్న రాజకీయ నాయకులు, స్వామి భక్తిని నమ్ముకున్న కార్యకర్తలు రాజారెడ్డి వెంబడి రాజశేఖర రెడ్డి వెంబడి ఉండి రూపాయి రూపాయి ఆశించకుండా ఇంటిలోనే తిని ఇంటిలోనే తాగి వాళ్ళ చేతుల నుంచి ఖర్చులు పెట్టుకొని ఫ్యాక్షన్ రాజకీయం చేసిన పులివెందుల నియోజకవర్గంలో ఎన్నో గ్రామాలు ఉన్నాయి. కుటుంబం వీధిన పడిన గ్రామాలు కూడా ఉన్నాయి. అటువంటి రాజకీయం రాజారెడ్డి రాజశేఖర రెడ్డి చేసినందువల్లనే ఇప్పుడు నలుగురు అంటే పా పద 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 అని ముందుకు నడిచే రాజకీయం అప్పటి రాజకీయం. కానీ ప్రస్తుత రాజకీయం ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి కొనసాగిస్తూ ఉన్నాడు అంటే ఆ నలుగురికి మాత్రమే నాలుగు దిక్కుల నాలుగు ఎకరాలు కాదు, నలభై ఎకరాలు కాదు, నలభై కోట్లు కాదు సంపాదించే పనిలో అప్పట్లో అప్పట్లో ఇప్పట్లో తేడా అనేది చూపించాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంటే వాడు నాకు నమ్మకం నమ్మకస్తుడా, నమ్మకం లేనివాడా, వాడు స్వార్థపరుడా నిస్వార్థపరుడా అనేది ఆలోచన లేదు. వాడు మావాడే, వానికి పులివెందుల నియోజకవర్గంలో కానీ కడప జిల్లా నియోజకవర్గంలో కానీ పేరు ప్రఖ్యాతులు ఉన్నాయంటే లేవు. కానీ వానే నమ్ముతాడు, వానే ముందుకు తీసుకుని వెళ్తాడు. అదే అదే పొరపాటు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో కానీ పులివెందుల రాజకీయంలో కానీ నమ్మకం నమ్మకం లేని వ్యక్తులను దగ్గర పెట్టుకోవడం వల్ల, నమ్మ సఖ్యమైన రాజకీయం లేకపోవడం వల్ల ఇది ఘోరాది ఘోరమైన జగన్ రెడ్డి రాజకీయం పరాభవ రాజకీయం వైపు వెళ్తూ ఉంది. ఎందుకు వెళ్తూ ఉంది అంటే నమ్మకం. ఒకప్పుడు రాజారెడ్డి, ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి రూపాయి ఆశించకుండా రాజకీయం చేశారు. అటువంటి వ్యక్తులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కరువు అయ్యారు. కోటాను కోట్లు సంపాదించుకున్నారు. ఎవరి హయాంలో? జగన్మోహన్ రెడ్డి హయాంలో. అప్పట్లో రాజారెడ్డి వెంబడుండి, రాజశేఖర్ రెడ్డి వెంబడుండి పెద్దగా పెద్ద ఆశించలేదు, ఆశపాసలను ఆశించలేదు. వాళ్ళు ఇప్పటికట్టే కొనసాగుతూ ఉన్నారు. రాజారెడ్డిని అంటే నమ్ముతారు, రాజశేఖర్ రెడ్డి అంటే నమ్ముతారు. కానీ రాజారెడ్డి రాజశేఖర్ రెడ్డి తరాన్ని నిర్లక్ష్యం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. నిర్లక్ష్యం చేసి తన యువత, పొద్దుపోని యువత, పని లేని యువత పని బాటలు కల్పించి ఆ యువతకు కోటాను కోట్లు సంపాదించడం వల్ల ఇప్పుడు రాజకీయం పులివెందుల నుంచి మొత్తం ఆంధ్ర రాష్ట్రం నుంచి ఏమవుతుంది అంటే డబ్బులు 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 ముఖం చూడని వాళ్ళకు డబ్బులు ముఖం చూపించాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అందుకే అక్కడ కాదు ఇక్కడ కాదు, పులివెందుల నుంచి నమ్మకం లేని రాజకీయం జగన్మోహన్ రెడ్డి నడపడం వల్లనే ప్రస్తుతం ఇప్పుడు రాజకీయ ఘోరాది ఘోరమైన ఓటమిని చవి చూశాడు. అయినా తెలుసుకోలేదు, అయినా తెలుసుకుంటున్నాడు అనుకుంటారు. కానీ పొరపాటు జగన్మోహన్ రెడ్డికి ఆ పద్ధతే లేదు. జగన్మోహన్ రెడ్డి వ్యామోహం అంతా డబ్బుతో రాజకీయం చేస్తామనే వ్యామోహమే. డబ్బు రాజకీయం ఎప్పటికీ పనిచేయదు. అది రాజారెడ్డితోనే రాజశేఖర రెడ్డితోనే పోయింది. ఇది కనుక్కుంటే పది మందిని నమ్మకమైన వాళ్ళను నమ్ముకొని రాజకీయం చేస్తే ఎల్లకాలం కొనసాగుతుంది జగన్ రెడ్డి అనేది నా ఈ చిన్న వీడియో.